గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం వేరు పడిన పెద్దలు కాబోయే ఎమ్మెల్యే గారు అనంద్ బాబు గారికి జిలాని గారికి సింహాదర్ యాదవ్ గారికి కోటేశ్వర గారికి గంగాధర గారికి జగయ్య గారికి రామకృష్ణ గారికి రెడ్డి గారికి ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ఎందుకు కాబోయే ఎమ్మెల్యే అంటా ఉన్నారంటే అనంతబాబు గారిని మీరందరూ చూస్తూ ఉండి ఉంటారు గడిచిన ఏడు రోజుల నుంచి కూడా ఎప్పుడైతే ఈ నామినేషన్ ప్రక్రియ మొదలైందో అప్పటి నుంచి మీరు అన్ని నియోజకవర్గాల్లో ఎలా జరుగుతుంది ఏ విధంగా జరుగుతుంది ఎంతమంది జనం హాజరవుతున్నారు ఇవన్నీ గమనిస్తూ ఉండి ఉంటారు అవునా కాదా ఈ గమనించినప్పుడు మీకు క్లియర్గా అర్థం అవుతుంది ఇప్పుడే కరెక్ట్గా అర్థం అవుతుంది ఎందుకంటే ఇదివరకు ఏ కార్యక్రమం చేసినా దానికి ప్రభుత్వం వైపు నుంచి మెషినరీ అంతా పనిచేసేది పోలీసులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ అన్నీ పనిచేసే ఇప్పుడు కూడా ఇంకా కొద్దిగా అటువైపే అటువైపే ఎక్కువ ఖర్చు చేయడానికి వారికి అవకాశం ఉంది వారు ఎక్కువ ఖర్చు చేశారు కూడా ఖర్చు చేసినా కూడా మీరు గమనిస్తే ఎవరికి ఎక్కువ ఈ నామినేషన్స్ కార్యక్రమంలో జనం ఎక్కువ వచ్చారని చూస్తే స్వచ్ఛందంగా వచ్చిన వారు ఎండ్రన్స్ సైతం లెక్క చేయకుండా వచ్చిన వారు కసితో వచ్చిన వారు ఎక్కువ ఎటువైపు ఎక్కువ వచ్చారంటే ఏడు నియోజకవర్గాలు మనం చూస్తే ఏడుకేడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకే ఎక్కువ మంది స్వచ్ఛందంగా ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చారు వాళ్ళందరూ కూడా దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది ఎటువైపు గాలి వీస్తూ ఉంది ఎటువైపు ఎవరు గెలవబోతూ ఉన్నారు అనేది క్లియర్గా ఈ ఏడు రోజుల నుంచి మనం చూస్తే అర్థం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐపాక్ టీమ్ ఒకటి ఒకటి పనిచేస్తుంది వీళ్ళు ఉన్నది లేని ఉన్నట్టు క్రియేట్ చేస్తారు జనాన్ని మోసం చేస్తారు సరే అక్కడతో ఆగితే సరిపో సరిపోతుంది వీరు ముఖ్యమంత్రి గారిని కూడా మోసం చేస్తారు ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారు జనాన్ని మోసం చేయడం అయితే మాకు తెలుసు అని ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారో మీరు ప్రశ్న అడగచ్చు జనాన్ని మోసం చేయటం అంటే వారికి తెలుసు చాలా కేడర్లు అసంతృప్తి ఉంది ఇబ్బందులు ఉన్నాయి అన్నీ ఉన్నాయని వారికి తెలుసు వీటన్నిటినీ వీటన్నిటి వల్ల చాలామంది పోటీ చేయడానికి కూడా విముఖ విముఖత చూపిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని వారికి తెలుసు దాన్ని కవర్ చేయడానికి మీరు గమనిస్తే జనవరి నెల నుంచి మొదలెట్టారు సిద్ధం సభలు అని చెప్పి మొదలెట్టారు దానికి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది ఊరినే వచ్చింది కాదు జనం విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి బస్సులో ఎక్కితే ఇది దిగితే ఇది అని చెప్పి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ తీసుకొచ్చి ఆ సభలు చేశారు ఏమని జనం మా వైపు ఉన్నారో చూపించడానికి సరే దాంట్లో కూడా కొన్ని చోట్ల అర్థమైపోయింది ఎక్కడైతే ఈ డ్రోన్ కెమెరాలు ఇవన్నీ పెట్టి చూశారు అవన్నీ కూడా ఏదైతే గ్రాఫిక్స్ పెట్టి చేశారు అన్నీ కూడా చాలా చోట్ల అర్థమైపోయింది అర్థమైందా అయినా కానీ ఇంకా బూడి కొట్టి కొట్టిస్తాం చూస్తూ ఉన్నారు అయినా కూడా ఎంత అర్థమైందా జనంకి అర్థమవుతూ ఉంది జనాన్ని మోసం చేయలేకపోతున్నాయి కానీ ముఖ్యమంత్రి గారిని మాత్రం ఎలాగోలా మోసం చేయడానికి ఐపాక్ డబ్బులు తీసుకున్నారు కదా కాంట్రాక్ట్ తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఏదో ఒకటి చూపించాలి చాలా అద్భుతంగా దొరుకుతుంది చాలా ఇది అయిపోతుందని ఈ జనాన్ని చూపించి ఏదో విధంగా మభ్య పెడదాన్ని ట్రై చేశారు రెండో వైపు ఈ సర్వేలు ఫేక్ సర్వేలు అదని ఇదని అదని ఫేక్ సర్వేలు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇది చేసి అది చేసి గురి చేసి చూడండి ఎప్పుడైతే నేషనల్ ఛానల్లో ఏదైనా ఒక సర్వే అనుకూలంగా టీడీపీకి రాగానే ఇక్కడ నుంచి ఒక ఫేక్ సర్వే వస్తుంది లేదు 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 టీవీ టీడీపీకి దానిలో వచ్చింది కానీ వైసీపీకి దీనిలో వచ్చింది ఒక ఫేక్ సర్వే అయిపోయా రిలీజ్ చేస్తారు ఇది ఒక స్ట్రాటజీ అంటే నేను ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలేదంటే ఇప్పుడు దాకా సర్లే వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు వాళ్ళ ఆడే వాడు వాళ్ళు చేసే ప్రాణాలు చేసుకుంటారు నా జోలు రాలేదు కానీ ఈరోజు నా జోలు వచ్చారు నిన్నటి నుంచి ఒక చండాలమైన న్యూస్ నేనేదో అనకుండా అన్నట్లు నేను రాసి చేయటం అనేది దుర్మార్గమైన పని అందుకని ఈరోజు ఇవన్నీ చెప్తా ఉన్నా అన్నీ ఫేక్ న్యూస్లు ఇవన్నీ కూడా చేసుకుంటారు మభ్య పెడతారు పెట్టడం జనాన్ని మబ్బి పెడితే ఒక రోజు చేయొచ్చు రెండు రోజులు చేయొచ్చు జనానికి అర్థమైపోయింది మొన్న నామినేషన్స్లో చూపించారు కానీ సీఎం గారిని ఇంకా మబ్బి పెడుతున్నారు డ నేను కోరేదు ఇప్పటికన్నా ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పలేకపోవచ్చు సీఎం గారికి కానీ సీఎం గారు వైజాగ్లో చూసుంటే ఏమాత్రం జనం వచ్చారని అర్థమై ఉంటుంది విజయనగరం వెళ్ళారు విజయనగరంలో బస్సు యాత్రలు ఏమాత్రం జనం వచ్చారని చూసుంటే అర్థమై ఉంటుంది లేదు కష్టం జనం మన వైపు లేరు అని ఎమ్మెల్యేల వైపు కూడా మనం జనం లేరు నామినేషన్ వేస్తే నామినేషన్ ప్రత్యేకంగా ఖర్చు పెట్టారు నామినేషన్ రోజు కూడా వచ్చారా మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంత ఎంత వచ్చారు మాచర్ల వినుకొండ గురజాల ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ చూసినా కానీ మన వాళ్ళకి ఎంత వచ్చారు స్వచ్ఛందంగా వచ్చారు ఖర్చు పెట్టకుండా అతి తక్కువ ఖర్చుతో వచ్చారు ఖర్చు పెట్టకుండా అనకూడదు కానీ అతి తక్కువ ఖర్చుతో వచ్చారు అతి తక్కువ ప్రలోభాలతో వచ్చారు కానీ వాళ్ళు అన్ని ప్రలోభాలు పెట్టినా అవలా వాళ్ళకే తెలుసు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా ఎవరైతే వైసీపీలో పోటీ చేస్తామో బాగాలేదు గాలి మన వైపు లేదని అయినా వాళ్ళ కాన్ఫిడెన్స్ పోవడదని ఈ ఐప్యాక్ ఈ విన్యాసాలన్నీ చేస్తా ఉన్నారు నిన్న నా మీద ఒక పనికి మాలు న్యూస్ ఒకటి పెట్టారు నేను ఇప్పుడు కూడా చెప్తాను ఎంత గాలి ఉన్నా కానీ తెలుగుదేశం వైపు ఇప్పుడు కూడా చెప్తాం మనం కష్టపడితే గెలుస్తామని ఇప్పుడు చెప్తాను పన్నెండో తారీఖు కూడా మే పన్నెండో తారీఖు కూడా చెప్తాను మనం కష్టపడాలి కష్టపడితే గెలుస్తాం కష్టపడితే గెలుస్తామంటే అయ్యో కృష్ణదేవరాయలు చెప్తామన్నాడు గెలవ గెలవలేవండి కష్టపడితే గెలుస్తామనే దానికి నన్ను ఇంకోదానికి ఇప్పుడు మీరు రైతులు ఉన్నారనుకోండి మీరు ఏం చెప్తారు అయ్యా ఈసారి బాగా పొలం బాగానే ఉందా అంటే ఏమోనయ్యా ఇంకా మార్కెట్ అంతా కూడా ఓపెన్ అవ్వాలి కదా వాళ్ళు మంచి రేట్ అంతా మన చేతికి వచ్చిన తర్వాత కూడా మీరు చెప్తారు వచ్చేదాకా అంతే కదా కష్టపడాలనే ఉంటుందా మన మన మైండ్ సెట్ అది మనం మన మన అలా పెరిగిన మైండ్ సెట్ అది దాన్ని వీళ్ళు వక్రీకరించి నుంచి దరిద్రమైన న్యూస్ న్యూస్ అంతా కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు దయచేసి వారు అయిపోక వారికి చెప్పేది ఒకటి జనం మిమ్మల్ని వదిలేశారు జనాన్ని మీరు ఎంత మబ్బి పెట్టాలన్నా ఎన్ని డ్రామాలు ఎన్ని వీడియోలు తీసి ఎన్ని ఎన్ని విధాలుగా మబ్బు పెట్టాలన్నా జవాని పూర్తిగా అర్థమైపోయింది ఉదాహరణకి ఉదాహరణకి చెప్పకూడదు కానీ అనకూడదు కానీ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడి